ప్రపంచ వార్తల సమాహారాన్ని ఇప్పుడు చూద్దాం. ఉభయ కొరియాల మధ్య ఉద్రిక్తతలు తీవ్రమయ్యాయి. క్షిపణి ప్రయోగాలతో ఉత్తర కొరియా కవ్వింపు చర్యలను కొనసాగిస్తోంది. ఆదివారం ఉదయం మరోసారి తూర్పు తీరం దిశగా పలు క్రూ క్షిపణులు ప్రయోగించినట్లు దక్షిణ కొరియా సైన్యం తెలిపింది. ఇవి తమ దేశంలోని ప్రధాన సైనిక స్థావరం మీదుగా వెళ్లినట్లు ఒక ప్రకటనలో వెల్లడించింది. దీన్ని యుఎస్ నిఘా విభాగం కూడా ధృవీకరించింది. నిఘా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఉత్తర కొరియా కదలికలు గమనించేలా తమ రక్షణ విభాగం అమెరికాతో కలిసి పనిచేస్తుందని సియోల్ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే ప్యాంగ్యాంగ్ ఎన్ని క్షిపణులను ప్రయోగించిందనే సమాచారాన్ని మాత్రం వెల్లడించలేదు. ఎర్ర సముద్రంలో హుతీలు మరోసారి రెచ్చిపోయారు. తమపై దాడులు చేస్తున్న అమెరికా, బ్రిటన్ నౌకలపై ఏకకాలంలో దాడులు చేశారు. శుక్రవారం అమెరికా యుద్ధ నౌక డిస్ట్రాయర్ కార్నీపై యెమెన్ తిరుగుబాటుదారులు యాంటీషిప్ బాలిస్టిక్ క్షిపణి ప్రయోగించారు. దీన్ని మధ్యలోనే కార్నీ అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. అయితే రష్యా నుంచి చమురు తీసుకొస్తున్న బ్రిటన్ నౌక మార్లిన్ లువాండా మాత్రం హుతీల నుంచి తప్పించుకోలేకపోయింది. క్షిపణులు నేరుగా తాకడంతో ఇంధన ట్యాంకర్లతో మంటల్లో చిక్కుకున్నాయి. తమపై అమెరికా, బ్రిటన్ దేశాలు ఇటీవల చేసిన సంయుక్త దాడులకు ప్రతీకారంగానే తాజా దాడులు నిర్వహించామని హూతీలు పేర్కొన్నారు. గాజాపై ఇజ్రాయిల్ యుద్ధం ఆపేంత వరకు తమ దాడులు కొనసాగుతూనే ఉంటాయని ప్రకటించారు. దాడికి గురైన బ్రిటన్ నౌకలో ఇరవై రెండు మంది భారతీయులు, ఇద్దరు శ్రీలంక దేశస్థులు ఉన్నట్లు సమాచారం. మంటల్లో చిక్కుకున్న ఈ నౌకను రక్షించేందుకు ఐఎన్ఎస్ విశాఖపట్నం రంగంలోకి దిగింది. అత్యవసర సాయం అందించాలని మార్లిన్ లువాండా నుంచి వచ్చిన సందేశానికి తాము స్పందించామని శనివారం భారత నౌకాదళం అధికారులు తెలిపారు. దాదాపు ఆరు గంటల పాటు శ్రమించి మంటలను ఆర్పి అందులోని సిబ్బందిని రక్షించినట్లు వారు వివరించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ప్రజలు ఇస్లామాబాదు దురాగతాలతో విసిగిపోయారు. అనేక దశాబ్దాలుగా పాకిస్తాన్ వారిని సెకండ్ క్లాస్ హోదాతో పరిగణిస్తోంది. ముజఫరాబాద్లో జరిగిన ర్యాలీలో ప్రసంగిస్తూ పీఓకే రాజకీయ కార్యకర్తలు పాకిస్తాన్ సైన్యం పాలనపై తమ ఆగ్రహం, బాధను బహిరంగంగా వ్యక్తం చేశారు. పీఓకేలో చాలా కాలంగా కొనసాగుతున్న నిరసనలకు నాయకత్వం వహిస్తున్న నాయకుడు, రాజకీయ కార్యకర్త తౌకీర్ గిలానీ మాట్లాడుతూ పాకిస్తాన్ నాయకులు మాతో పాటు ఉంటారని, పీఓకే పౌరుల హక్కుల కోసం ఎల్లప్పుడూ పోరాడతారని చెప్పారు. కానీ పాకిస్తాన్ ఏర్పాటైనప్పటి నుంచి పాకిస్తాన్ మనకు శత్రువుగానే మిగిలిపోయిందన్నారు. రష్యాకు చెందిన ఇల్యూషిన్ ఇల్ సెవెంటీ సిక్స్ సైనిక రవాణా విమానం బుధవారం ఉక్రెయిన్ సరిహద్దుల్లో కుప్పకూలింది. రష్యా బందీల మార్పిడి కోసం అరవై ఐదు మంది ఉక్రెయిన్ యుద్ధ ఖైదీలను తీసుకెళ్తుండగా విమానం కూలిపోయినట్లు రష్యా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. విమానం కూలిపోయినప్పుడు ఆరుగురు సిబ్బంది, ముగ్గురు గార్డులతో సహా డెబ్బై నాలుగు మంది ప్రయాణిస్తున్నారని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే ప్రమాదంలో కారణాలు వెల్లడించలేదు. మూడు క్షిపణుల ద్వారా విమానాన్ని కూల్చివేశారని రష్యా పార్లమెంటులో శాసనసభ్యుడు retired general Andrei Kartapolov parliamentary సమావేశంలో చెప్పారు. అయితే తన సమాచారంపై స్పష్టత ఇవ్వలేదు.
అంతర్జాతీయ స్టూడెంట్ వీసాలపై కెనడా రెండేళ్ల ఆంక్షలు విధించింది. ఈ నిర్ణయం భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపే అవకాశముంది. హౌసింగ్ సంక్షోభాన్ని, ఇతర సంస్థాగత సవాళ్లను కట్టడి చేయడంలో భాగంగా ఆ దేశం ఈ నిర్ణయం తీసుకుంది. గతేడాది దాదాపు ఐదు పాయింట్ ఆరు లక్షల వీసాలు జారీ అయితే ఈ ఏడాది అవి మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షలకు పరిమితమయ్యే అవకాశముంది. ఉత్తర అమెరికా దేశమైన మెక్సికోలో తొలి రామాలయం వెలిసింది. జనవరి ఇరవై రెండున అయోధ్య రామమందిరంలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి కొన్ని గంటల ముందు, అంటే ఆదివారం మెక్సికోలోని క్వెరటా నగరంలో తొలి శ్రీరామ మందిరాన్ని ప్రారంభించారు. భారతీయ ప్రవాసులు ఆలపించిన కీర్తనలు, పాటల మధ్య దేవతామూర్తుల ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అమెరికన్ పూజారి మెక్సికన్ అతిథులతో కలిసి నిర్వహించారు. అనంతరం ఆలయాన్ని ప్రారంభించి భక్తుల కోసం తెరిచారు. కొత్తగా నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహాలను భారత్ నుంచి తీసుకెళ్లడం విశేషం. మెక్సికోలోని భారత రాయబార కార్యాలయం ఈ విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. మెక్సికోలో ఇది మొదటి రామమందిరం. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ వేడుక సందర్భంగా మెక్సికోలోని క్వెరటా నగరంలో మొదటి రామమందిరాన్ని నిర్మించాం. అంతేకాదు, ఇక్కడ మొదటి హనుమాన్ ఆలయం కూడా ఉందని భారత రాయబార కార్యాలయం తెలిపింది. దీనికి సంబంధించిన ఆలయం వేడుకకు సంబంధించిన ఫోటోలను షేర్ చేసింది.